అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము అమెరికాలో ఉంటాము. ఇప్పుడు ఈరోజు నేను చాలా చాలా సంతోషంగా ఈ ఫోటో తీసుకుని నేను ఛానల్లో పెట్టుకుని అందరికీ వివరించడానికి ఎంతో ఉత్సాహపడుతున్నాను, చాలా ఆనందిస్తున్నాను. నాకు ఈ ఫోటో అయితే ఆఖరికి వన్ డ్రైవ్లో వెతగ్గా వెతగ్గా దొరికింది. ఇది ఎవరు పంపించారన్నది గుర్తు రావట్లేదు. నా క్లాస్మేట్లు లాస్ట్ ఇయర్ 2024లో నేను ఇద్దరిని అనుకోకుండా కాంటాక్ట్లోకి రావటం జరిగింది. ఒక క్లాస్మేట్ పేరు రాజ్యలక్ష్మి, ఇంకో క్లాస్మేట్ పేరు బేబీ సరోజిని. వీళ్ళిద్దరూ అనుకోకుండాను కాంటాక్ట్లోకి రావటం, మేము ముగ్గురం కలిసి అన్నీ మాట్లాడుకోవటం అట్లా జరుగుతోంది. ఇది చాలా ఆనందంగా ఉంది నాకు. మేము కలిసి తీయించుకున్న ఫోటోలు షేర్ చేసుకోవటం, అప్పటివి స్కూల్లో అన్నీ షేర్ చేసుకోవటం, ఇదంతా జరుగుతుంది. ఇంతకీ మేము చదువుకున్నది ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నది SPRR Parishad high school, Mogalthur. ఈ ఫోటో అయితే గ్రూప్ ఫోటో. ఇదంతా మా టీచర్స్ది. అప్పటికి నాకు చాలామంది కూడా గుర్తులేరు. నేనైతే 69లో SSLC, 68, 69 SSLC batch నాది. ఇందులో కొంతమంది టీచర్లు అయితే నాకు కూడాను వచ్చారు. ఇప్పుడు ఈ టీచర్లందరికీ కూడా నేను శతకోటి కృతజ్ఞత నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః. మనం చదువుకోవటానికి ఎంతమంది మనకు మన వెనకాల టీచర్లు చిన్నప్పటి నుంచి మనం ఎంతవరకు చదువుకున్నామో అంతవరకు కూడాను ఎంతో మన కోసం పాటుపడ్డ టీచర్లు ఉంటారు కదా మనకు ఉపాధ్యాయులు. వారందరికీ సర్వదా కృతజ్ఞతలు, కృతజ్ఞత నమస్కారాలు తెలియచేసుకోవాలి. నేను అలాగే తెలియచేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఫోటో నా ఫ్రెండ్ రాజ్యలక్ష్మి పంపించిందో, బేబీ సరోజిని పంపించిందో, లేకపోతే మా అన్నయ్య మొగల్తూరులో ఉన్న అన్నయ్య పంపించాడో గుర్తు రావట్లేదు. ఇది అనుకోకుండా ఇది పంపించి చాలా 1 ఇయర్ అయిపోయింది. నాకు ఇప్పుడు దొరికింది. ఎందుకంటే నా గత జ్ఞాపకాలన్నీ నేను నా ఛానల్లో పెట్టుకుంటున్నాను కదా, అందుకని దీనికోసం కూడా ఇప్పుడు వన్ డ్రైవ్లో నేను వెతగ్గా దొరికింది. చాలా కష్టపడ్డాను. వన్ డ్రైవ్లో కొన్ని లక్షల ఫోటోలు ఉన్నాయి నాకు. అందులో వెతికాను అనమాట నిన్న బాగా కూర్చుని. ఇప్పుడు ఇవాళ 27 మార్చి 3, 2025. ఇప్పుడు నేను ఈ వీడియో మా టీచర్లందరినీ చూసుకుంటూ సంతోషంగా, అది మేము చదువుకున్న మొగల్తూరు హై స్కూలు. నేను 7th class నుంచి 11th grade వరకు చదువుకున్నాను. SSLC 11th grade అంటే చదువుకున్నాను. ఇప్పుడు ఈ టీచర్లందరికీ నమస్కారాలు తెలియచేసుకుంటూ వారందరినీ నేను తలుచుకుంటున్నాను. ఇది ఫోటో ఉంది నా దగ్గర, కానీ అది చిన్నగా ఉంది, కనిపించట్లేదు. మా కోడల్ని అడిగి ప్రింట్ తీయమ్మా అంటే తీసిచ్చింది, బాగానే వచ్చింది. అందుకని పరమ సంతోషంగా నేను ఇప్పుడు ఇదంతా చూసుకుంటున్నాను. ఇక్కడ కిందైతే టీచర్స్ అందరి పేర్లు కూడా ఉన్నాయి, చిన్న చిన్న అక్షరాలతో ఉన్నాయి. నేను చదవటానికి ప్రయత్నం చేస్తాను. ఇందులో కొంతమంది టీచర్లు అయితే బాగా గుర్తున్నారు, కొంతమంది అయితే అసలు గుర్తులేరు. ఇది 65 అంటే నేను అసలు ఉన్నానో లేదో కూడా, నేను 69 అక్కడ చదువుకున్నది. నేను 7th, 8th, 9th, 10th, 11th 5 ఏళ్ళు. 69లో నేను వెళ్ళాను, అంటే ఉన్నాను 65లో అక్కడ. మరి కొంతమందే గుర్తొస్తున్నారు, కొంతమంది గుర్తు రావట్లేదు నాకు. నేను 7th గ్రేడ్లో ఉన్నప్పుడు దయ్యుండొచ్చు, లేకపోతే 8th గ్రేడ్లో ఉన్నాను. 8th grade ఏమో, 8th, 9th, 10th, 11th, okay 8th grade అయ్యుండొచ్చు. 7thలోనే జాయిన్ అయ్యాను. 6th వరకు నేను భీమవరంలో చదువుకున్నాను చిన్నప్పుడు. ఇక్కడ మొగల్తూరులో 7th నుంచి చదువుకున్నాను ఈ హై స్కూల్లోను. ఆ వెనకాల చెట్టు ఏంటో కూడా నాకు గుర్తు రావట్లేదు. ఈ పిక్చర్ ఎక్కడ తీయించుకున్నారు, మొత్తం స్టాఫ్ అందరూ తీయించుకున్న పిక్చర్ ఇది. మాది SSLC group photo కూడా ఉంది, అది పంపించారు, నా దగ్గర లేదంటే మా ఫ్రెండే, నా క్లాస్మేటే పంపించింది. అది అస్సలు ఏమీ కనిపించట్లేదు, చాలా పాతగా అయిపోయింది, చిరిగిపోయినట్టు ఉంది. అందుకని అది ఇంకా తీయలేదు. అది ఏ విధంగానూ ఇంకా ప్రయత్నం చేస్తున్నాను ఎవరి దగ్గరైనా ఉందేమోనని. ఇప్పుడు ప్రస్తుతానికి టీచర్స్ ఫోటో అయితే గ్రూప్ ఫోటో ఇదంతాను. ఈ హెడ్ మాస్టర్ గారైతే నాకు అసలు గుర్తు రావట్లేదు, కానీ కొంతమంది గుర్తొస్తున్నారు. అయ్యా మహాశైలారా, మీకందరికీ కూడా నేను మీరు ఎక్కడున్నారో ఏమోను, ఇక్కడి నుంచి ఇప్పుడు నేను ఉపాధ్యాయులారా మీకందరికీ కృతజ్ఞత నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. పేర్లు అయితే నేను చదవటానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఇంకా నా క్లాస్మేట్లు ఇప్పుడు రాజ్యలక్ష్మి చూస్తుంది, బేబీ సరోజిని కూడా చూస్తుంది. వాళ్ళకు కూడాను నేను పంపిస్తున్నాను నా వీడియోలు, కాబట్టి వాళ్ళు కూడా చాలా ఆనందిస్తారు. ఇలా ఆనందంగా ఇప్పుడు తలుచుకోవటం మూలంగాను ఇదంతా నేను చదవటానికి ప్రయత్నం చేస్తాను. షార్ట్ ఫామ్లో రాశారు, ఫుల్ నేమ్ రాయలేదు. Sitting row left to right, number 1 AS Raju LDC, గుర్తు రావటం లేదు నాకు.
KCHM రావు, ఈయన గుర్తొస్తున్నారు బాగా, మాధవరావు గారు. ఆయన మాకు ఏ క్లాస్కి వచ్చేవారో ఏమో ఏం గుర్తులేదు. Secondary grade teacher. ఆ తర్వాత ఉన్నాయన్ని చూడగానే గుర్తుపట్టేశాను. సింగ్ మాస్టారు. చూద్దాం నేను చెప్పింది కరెక్టే. జీజే జైసింగ్ మాస్టారు. ఎస్ఎస్ అసిస్టెంట్ అంటే ఏమో మరి, ఆయన అసిస్టెంట్ హెడ్ మాస్టర్ గారని గుర్తు అప్పట్లోనూ. మాకు ఇంగ్లీష్ నాన్ డీటెయిల్కి వచ్చేవారు సింగ్ మాస్టారు. ఇంగ్లీష్ నాన్ డీటెయిల్ అని స్పెషల్గా ఉండేదన్నమాట మాకు ఇంగ్లీష్ నాన్ టైల్ సబ్జెక్టు. అన్ని స్టోరీసే, ఆ స్టోరీస్ అన్నీ మళ్ళాను రాయాలి, తెలుసుకుని చూసి రాయాలి. ఆ తర్వాత డి విరామ్ శెట్టి గారు హెడ్ మాస్టర్ అంట. అస్సలు గుర్తు రావటం లేదు నాకు. అప్పట్లో హెడ్ మాస్టర్ అంటే చాలా భయంగా ఉండేది. ఆ తర్వాత హెచ్ఎం. తర్వాత నంబర్ 5 కేవి రమ, కేవి రమణమూర్తి గారేమో, తప్పు చదువుతున్నాను, రామ్మూర్తి గారు, కేవి రామ్మూర్తి గారట. హెడ్ మాస్టర్ గారు పక్కన కూర్చున్న ఆయన గుర్తు రావట్లేదు అస్సలు. ఆ తర్వాత కూర్చున్న ఆయన హిందీ పండిట్ గారని కొంచెం గుర్తొస్తున్నది. ఆ తర్వాత సూర్యనారాయణ సారు, ఆయన మాకు అప్ టు 8th అనుకుంటా సైన్స్కి వచ్చేవారు. 9th నుంచి మళ్ళాను అది హయ్యర్ గ్రేడ్ కింద లెక్క వస్తుంది అనుకుంటా. 9th, 10th, 11th అప్పుడు మళ్ళీ టీచర్లు మారిపోయేవారు, హయ్యర్ గ్రేడ్ టీచర్స్. ఈయన సూర్యనారాయణ గారు, ఇంకా ఫుల్ ఫామ్ ఏమో గుర్తు రావట్లేదు. ఇక్కడ లాస్ట్ ఉన్న ఆయన మా డ్రాయింగ్ మాస్టారు గురువుగారు. ఆయన గురువుగారే అసలు. వైష్ణవ సాంప్రదాయం, వారింట్లోకి వెళ్ళి ధనుస్సు నెల్లాళ్ళు మేమందరం కూడా తీర్థప్రసాదాలు తీసుకోవటం అంతా ఆయన చక్రాంగితాలు అంటాము. అట్లాగా అయిన కుటుంబాలందరూ కూడా మా ఇంట్లో కూడా చక్రాంగితాలనే అనేవాళ్ళం అప్పుడు. ఆ తర్వాత వేరే పేర్లతో ఇప్పుడు అంటున్నారు, అసలు నాకు తెలియనే తెలియదు ఆ పేరు. చక్రాంగితాలు అవటం అంటే శంఖం చక్రం కాల్చి వేస్తారు, గురువుగారు వస్తారు, వారి ఇంటి వంశపరంపరంగా వచ్చే గురువుగారు అనుకుంటే. ఇదంతా నా చిన్నప్పుడే జరిగింది, మేము పెద్దయ్యాక లేదు మళ్ళాను, ఎందుకు లేదు ఏమో అదేమీ గుర్తు రావట్లేదు.
ఇది కొంతమందికి నా ఊర్లో గురువుగారు, మా ఇంటికి వచ్చిన గురువుగారు వేరు, కొంచెం గుర్తుంది. ఆయనకు ఒక గది ఇచ్చేయటం, మడితోటి ఏకంగా ఫ్యామిలీతోటి కూడా వచ్చారు. మా ఇంట్లో కూడా వారికి విడిది ఏర్పాటు చేయటం జరిగింది. మాకంతా చిన్నప్పుడు పాలముద్రలు వేసారంట, ఎందుకంటే అవి మహానివేదన చేయటానికి వీలవుతుంది అని చిన్నపిల్లలకు కూడా పాలముద్రలు వేయించేసేవారంట. మా అమ్మ, నాన్న, మా నాన్నమ్మ తీసుకున్నారు. రోజు ఏమీ తినకుండా దేవుడి దగ్గర దీపం పెట్టి, అప్పుడు ఆవునెయ్యి దీపమే పెట్టి ఆ మంత్రం జపించుకోవాలి 108 సార్లు మనస్సులోనే. జపమాల ఉండేది, అదంతా మడి ఆచారం మహానివేదన అంతా ఉండేది. ఈ గురువుగారైతే మా డ్రాయింగ్ మాస్టారు. ఈయన కూడా కొంతమందికి మా ఊర్లో ఉన్న కుటుంబాలకి కొంతమంది గురువుగారు పొద్దున్నే వెళ్ళేవారు. నేను పెద్దయ్యాక మా గురువుగారు మా ఇంటికి వచ్చి ఆయన అసలు రావటం అదంతా లేదు. ఈయన దగ్గరికే వెళ్ళేవాళ్ళం ఇంటికి. ఈయన ఇంటికి రావటం అనేది ఉండేది కాదు, వారింటికే వెళ్ళి తీర్థప్రసాదాలు తీసుకోవటం అన్నమాట. వారానికి ఒకరోజు ఆదివారం అనుకుంటాం మౌనవ్రతం కూడా పాటించేవారు. ఇదంతా గుర్తుంది. గురువుగారు మీకు నమస్కారం స్వామి. మా గురువుగారి పేరేంటో కూడా లేదు, తెలీదు. డ్రాయింగ్ మాస్టారు గురువుగారు అని అనుకోవటమే తెలుసంతే. SSKS Venkateswarlu drawing teacher. ఇది సిట్టింగ్లో ఉన్న వారందరి విని కొంతమంది అయినా నాకు గుర్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు స్టాండింగ్ లైన్లో సెకండ్ ఉస్మానియా మాస్టారు. అబ్బో ఈయన బాగా గుర్తున్నారు, ఏమి జోకులు వేసేవారు, సైన్స్కి వచ్చేవారు. సెకండరీ గ్రేడ్ 7th 8thలోనూ అనుకుంటా. 7th బాగా గుర్తుంది. ఇక్కడ ఫస్ట్ ఉన్న ఆయన గుర్తు రావటం లేదు. ఈ ఉస్మానియా మాస్టర్ మాత్రం బాగా గుర్తున్నారు. ఆయన పేరు ట్రై చేస్తాను. స్టాండింగ్ సెకండ్ NCHVN ఆచార్యులు గారు. అస్సలు గుర్తు రావటం లేదు. ఆచార్యులు గారు సెకండరీ గ్రేడ్ టీచర్. తర్వాత SUVS Varma. అదేంటి ఉస్మానియా మాస్టర్ అన్నాను కదా. స్టాండింగ్ ఫస్ట్ లైన్ తప్పు చదువుతున్నాను. LVS రావు గారు ఫస్ట్ క్లాస్ అటెండర్ అట. Second AMS Osmania secondary grade teacher. ఈ ఉస్మానియా గారేనమాట ఇప్పుడు నేను చెప్పింది. స్టాండింగ్ సెకండ్ చాలా జోవియల్గాను జోకులు వేస్తూ చెప్పేవారు. ఇంకా అసలు ఆడపిల్లలు ఓ నవ్వి నవ్వి చచ్చిపోయేవాళ్ళం అనమాట, అంతలాగా చెప్పేవారు. బాగా గుర్తుంది.
ఉస్మానియా మాస్టారు, మీరు ఎక్కడున్నారో ఏమో, ఇదంతా 65లోది. నేను ఇప్పుడు మిమ్మల్ని తలుచుకుంటున్నాను ఈ ఫోటో ద్వారాను. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫోటో పంపించిన వారికి నేను చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. మా ఫ్రెండ్స్లో ఎవరు పంపించారో, లేకుంటే మా మూడో అన్నయ్య మొగల్తూరులో ఉన్నాడో ఆ అన్నయ్య పంపించాడో కూడా గుర్తు రావట్లేదు. అందరికీ ఎవరు పంపిస్తే వాళ్ళకి చాలా thanks చెప్పుకుంటున్నాను సంతోషంగాను. AMS Osmania second grade teacher KK Raju గారు, గ్రేడ్ 2 TP. అసలు అంటే ఏంటో గుర్తు రావట్లేదు. గ్రేడ్ 2 TP అంట, ఏమీ గుర్తు రావట్లేదు అసలు నాకు. వీరందరూ ఫేసులు చూసినా కూడా, పేర్లు చదివినా కూడా గుర్తు రావట్లేదు. TRK మూర్తి గారు, గ్రేడ్ 1 TP. అసలు TP అంటే ఫుల్ ఫామ్ ఏంటో నాకు మా ఫ్రెండ్స్ని ఎవరినైనా అడగాలి. తర్వాత PS రాజు గారు మ్యాథ్స్కి, PS రాజు గారు మ్యాథ్స్ అస్సలు అస్సలు గుర్తు రావట్లేదు. మాకప్పుడు ఏ టీచర్ వచ్చేవారో కొన్ని కొన్ని ఏంటో మరి అలా మర్చిపోయాను. కొంతమంది మరి ఇంత బాగా గుర్తొస్తున్నారు, కొంతమంది అస్సలు గుర్తు రావట్లేదు. అసిస్టెంట్ టీజీ రాజు గారు, సైన్స్ అసిస్టెంట్. 7 LPR రావు గారు, లైబ్రరీ అసిస్టెంట్. 8 DSS రాజు గారు, Hindi pandit. 9 YP Ranga, second grade teacher గారు. K Ramaiah, WEA teacher. అసలు గుర్తు రావట్లేదు. మాకు క్రాఫ్ట్ టీచర్ అని ఒక ఆయన ఉండేవారు, ఆయనే కాబోలు ఏకంగా నవ్వారు నేయించేవారు క్రాఫ్ట్ రూమ్లోకి. క్రాఫ్ట్ పీరియడ్ ఒకటి ఉండేది ప్రత్యేకించి. ఆ క్రాఫ్ట్ పీరియడ్లోనూ ఎవరికి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. నేనైతే నవ్వారు నేయటం తీసుకున్నాను, అది బాగా గుర్తుంది. కొట్టాలి దారాలన్నీ అక్కడ రెడీగా అలాగా అమర్చి పెట్టేవారు. చేతితోటి కొడితే నవ్వారు తయారయ్యేది. మాకు ఈచ్ పీరియడ్ 45 మినిట్స్ ఉండేది అనుకుంటా. ఆ టీచరే అనుకుంటున్నాను, ఆయన కొంచెం గుర్తొస్తున్నది. లాస్ట్ ఉన్నారు కదా ఈ రోలోను. ఇప్పుడు మాకు క్రాఫ్ట్ టీచరు ఈయనే అయ్యుంటారు, ఈయనే కరెక్టే. స్టాండింగ్ ఇప్పుడు ఫస్ట్ రో అయిపోయింది. నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను ఇట్లాగా ఫోటో చూసి కింద పేర్లు అంటే కొంచెం ఫస్ట్ లైనా సెకండ్ లైనా అన్నది కన్ఫ్యూజ్ అయ్యి చెప్తున్నాను, చూసి చదువుతున్నాను. స్టాండింగ్ సెకండ్ NCHYN ఆచార్యులు గారు.
NCHYN Nallani చక్రవర్తుల ఆచార్యులు గారని ఒక ఆయన ఉండేవారు. మరి ఆయన ఏ సబ్జెక్టుకు వచ్చేవారో, సోషల్లో ఏమో గుర్తు రావట్లేదు, ఆయనే అనుకుంటున్నాను. వరాల మాస్టర్ అని అనేవాళ్ళం సోషల్కి వచ్చిన ఆయన, ఆయనేనేమో ఆచార్యులు గారు, సెకండ్ గ్రేడ్ టీచర్. SUVS Varma గారు గుర్తు రావట్లేదు, గెస్ట్ అట. KAN రాజు గారు గ్రేడ్ IPET. ఈ రాజుగారు అయితే బాగా గుర్తున్నారు, మాకు డ్రిల్ మాస్టారు, చాలా బాగా చేయించేవారు. మాకు డ్రిల్ పీరియడ్ వారానికి 2 సార్లు 3 సార్లు ఉండేది. ఈవినింగ్ చక్కగా సన్సెట్ టైంలోనమాట. అబ్బో ఎంత ఫిట్గా ఉన్నట్టో లెక్క. అప్పుడు మేము స్కిప్పింగ్ చేసేవాళ్ళము. డ్రిల్ అయితే అక్కడ మా స్కూల్ బ్యాక్ సైడు పెద్ద ఇసుక గ్రౌండ్, ఇసుక మొత్తం అంతా ఇసుక పుంతలాగే ఉండేది. అక్కడే ఆటలు పాటలు డ్రిల్లు అంతా కూడాను. వీక్లీ 2 పీరియడ్స్ ఉండేవి అనుకుంటా, లేకపోతే 3 టైమ్స్ ఉండేది డ్రిల్ పీరియడ్ అనమాట. అంతా అలాగా చేసి చేసి ఉన్న మూలాన్ని ఇప్పటికి కూడా ఇంత ఫిట్గా ఉన్నానేమో అనిపిస్తుంది నాకైతేను. చిన్నప్పటి నుంచి అవన్నీ అప్పుడు మరి ఇప్పుడున్నదో లేదో ఏమో తెలియదు కానీ టెన్నికాయిట్ అంటే రింగ్ టెన్నిస్ ఆడేదాన్ని, ఇట్లా డ్రిల్ చేయటం, కుంటాట, తొక్కుడు బిళ్ళ, ఇంకా ఖోఖో అనే ఆట ఉండేది, అదే ఆడేవాళ్ళం. ఇంకా ఏంటో గుర్తు రావట్లేదు. చాలా ఆటలే ఆటలు. అటు చదువు ఉండేది, ఇటు ఆటల్లోనూ కూడాను అన్ని రకాలుగాను మేము చాలా బాగా ఎంజాయ్ చేసినట్టే మా హై స్కూల్ లైఫ్ అంతాను. ఇంకా చిన్నప్పుడు భీమవరంలో చదువుకున్నదైతే అదంతా ఇంచుమించుగా ఆడుతూ పాడుతూ చదువుకున్న చదువే చెప్పాలంటే. ఇప్పుడు ఈ టీచర్ని చూస్తుంటే, పేర్లన్నీ చూస్తుంటే ఎలా గుర్తొచ్చేస్తుందో నా గతమంతా. ఎక్కడో 65, 64, ఈ 65 అంటే నేను 8th గ్రేడ్లోనే ఉన్నట్టు బాగా గుర్తు. అయ్యా మహానుభావులారా, మిమ్మల్ని అందరినీ చూసుకుని ఎంత సంతోషంగా ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టుకుంటున్నానో అనిపిస్తుంది. KAN రాజు గారు మా డ్రిల్ టీచరు, NVS రాజు గారు గుర్తు రావటం లేదు, అసలు పేరు గుర్తు రావట్లేదు, ఫేసు గుర్తు రావట్లేదు చూసినా కూడాను. ఆయన NVS రాజు గారంటే ల్యాబ్ అటెండర్ అట. 5th IS మూర్తి గారు గేమ్స్ బాయ్, ఆయన కూడా గుర్తు రావటం లేదు. VVL Narayanarao గారు సెకండరీ గ్రేడ్ టీచర్, ఈయన బాగా గుర్తున్నారు. VVL Narayanarao గారు సోషల్కి వచ్చేవారు.
వివిఎల్ నారాయణరావు గారు, ఈయన social for the people, to the people, by the people government గురించి చెప్పేవారు. బాగా గుర్తున్నారు చాలా. వివిఎల్ నారాయణరావు గారు, మీరు ఎక్కడున్నా కానీ మీకు నమస్కారాలు స్వామి. ఇప్పుడు కూడా నేను ఈ 2025లో నా 72nd 72వ ఏళ్ళలో మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నాను. ఆ తర్వాత కూడా మీరు బాగా గుర్తుండిపోవటానికి కారణం మీ చెల్లెలు నర్సుమాంబ డాక్టర్ ఏసురావు నగర్లోనూ మీ తమ్ముడు గారు ఆంజనేయులు గారింటికి వచ్చేది. మీ తమ్ముడు గారు ఆంజనేయులు గారు మావారు ఈసీఐఎల్ కొలీగ్స్. అలాగే మేమందరం ఆ ఏసురావు నగర్లోనే ఇల్లు కట్టుకోవటం కూడా జరిగింది. అందుకని చాలా చాలా మీరు గుర్తున్నారు. మా మాస్టర్ గారు తమ్ముడు ఆంజనేయులు గారని మేము వారింటికి వెళ్ళినప్పుడు ఏదో ఫంక్షన్కి అప్పుడు మీ చెల్లె నరసమామను కూడా కలిశాను. ఆవిడప్పుడు చిక్కడపల్లిలో ఉండేదనుకుంటా. ఇప్పుడు మీ పేరు మిమ్మల్ని చూడగానే ఎన్ని గుర్తొచ్చేస్తున్నాయో నాకు, ఈనాటివో నేను చెప్పేవన్నీ ఇవన్నీని. ఫ్రెండ్స్ అందరూ కూడాను నేను చెప్పేది ఎప్పుడూను పాతవన్నీ గుర్తు చేసుకుంటే మన రిమెంబరెన్స్ పవరు ఇంకా ఇంక్రీజ్ అవుతుంది, మన మనస్సుకి ఎంతో ఉత్సాహంగా ఆనందంగా కూడా ఉంటుందని చెప్తాను కదా. ఇప్పుడు నేను ఎంత ఆనందిస్తున్నానో, ఎంత ఉత్సాహంతో ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నానో, ఏనాటివో ఇప్పటిదాకా ఎవరితోటి మాట్లాడుకోవటం కూడా లేదు, మా చెల్లెళ్ళతోటి కూడా అసలు ఇలా డిస్కస్ చేసుకోవటం కూడా లేదు. ఇన్నాళ్ళకి నేను ఇప్పుడు ఇంత ఇలాగా స్పందిస్తున్నాను అనమాట. నా మనస్సు ఎంత స్పందిస్తుందో. ఇంకా ఈ మధ్యలో ఉన్నవారు కూడా గుర్తు రావటం లేదు. ఈయనైతే జోస్యుల మాస్టారు. ఈయన ఏ సబ్జెక్ట్కి వచ్చేవారో గుర్తు రావట్లేదు. జోస్యుల ఇంటి పేరు, అసలు పేరు ఏంటో నాకు అసలు గుర్తే రావట్లేదు. జే మీద ఉంటుంది, జేఎస్ఎన్ మూర్తి గారు. ఎస్ఎన్ అంటే ఏంటో గుర్తులేదు, జే అంటే జోస్యుల. దానికి ముందు టీకే మూర్తి ప్యూనట, అస్సలు గుర్తు రావట్లేదు. టీకే కృష్ణమూర్తి కరెక్టే. మా అమ్మాయి పుట్టాక కూడా, మా అమ్మాయి 5 ఏళ్ళప్పుడు ఏమో మొగల్తూరు వెళ్ళినప్పుడు తీసుకుని వెళ్ళాను. అప్పుడు జాంకాయ కోసిచ్చాడు కృష్ణమూర్తి. ఇంకా కే కే అంటే ఎవరో అనుకుంటున్నాను. అయ్యో కృష్ణమూర్తి నువ్వా, చాలా గుర్తున్నావయ్యా. బెల్ల కొట్టేది, ఇంకా ఆ తోటలో జామ చెట్టుకి వాటికి కుండలతోటి నీళ్లు పోసేది అంతా నువ్వే కదా కృష్ణమూర్తి. అబ్బా ఎంత గుర్తొస్తుందో. ఉత్తమూర్తి అంటే గుర్తు రాలేదు. ఇంకా ఎంత ఆనందంగా ఉందో నాకు ఇప్పుడు ఫ్రెండ్స్, ఇదంతా గుర్తు చేసుకోవటం, ఇవన్నీ చూసుకోవటం. ఇంకా నా రిమెంబరెన్స్ పవర్కి నేనే జోహార్లు చెప్పుకుంటున్నాను. అంత ఆనందంగా ఉంది నాకైతేను. <laughs> ఇక్కడున్న ఈ మాధవరావు మాస్టర్ గారిని కూడా నేను ఎప్పుడో కలిసినట్టు గుర్తు. ఏ విధంగా ఎక్కడ కలిశానో గుర్తు రావట్లేదు, కానీ గుర్తుంది బాగా. మేము యేసురావు నగర్లో ఇల్లు కట్టుకుని వచ్చేసాకని, అంటే ఆఫ్టర్ 82 అనమాట. అయ్యా మహానుభావులారా, మీకందరికీ శతకోటి ధన్యవాద నమస్కారాలు మరొకసారి తెలియచేసుకుంటున్నాను. ఈరోజు నాకు ఎంత ఆనందంగా ఉందో. ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః. మొగల్తూరు జిల్లా పరిషత్ హై స్కూల్కి జై. మనకి సంస్కారమైన అందరితోటి కలిసి ఎలాగా ఉండాలి అన్నది ఆ స్కూలే కదా నేర్పించేది. చిన్నప్పుడు చదువుకున్నాము, పునాదులు అక్కడే పడతాయి. కానీ ఆ ఎలిమెంటరీ స్కూళ్ళు వేరు, అదంతా ఊరికనే ఆటలు పాటలతోటే అయిపోతుంది. అసలైన విజ్ఞానాన్ని, మనకి సరైన నడవడికని నేర్పేదంతా హై స్కూలే. ఇంకా మాలాంటి వాళ్ళు చాలామంది కాలేజీకి వెళ్ళలేదనుకోండి, ఇంకా కాలేజీ లైఫ్ అంటే అసలు తెలీదు. ఇంకా మేము నేర్చుకున్నదేంటి, విజ్ఞానపరంగా కానీ సామాజిక పరంగా కానీ మేము నేర్చుకున్నదంతా హై స్కూల్లోనే అవుతుంది. మీకందరికీ శతకోటి ధన్యవాద నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. మా గురువు గారులందరూ, మీరు ఏ లోకాన్ని ఎక్కడున్నా పెద్దవారు, ఈ భూమి మీద ఉన్నవారు, పరలోకంలో ఉన్నవారికి అందరూ కూడా మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉండాలి. మీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో అందరినీ కూడాను ఆశీర్వదిస్తూ ఉండండి. ఎంతమంది తలుచుకుంటున్నారో నాలాగే మిమ్మల్ని అని అనుకుంటున్నాను. మీకందరికీ శతకోటి నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను ఇప్పుడు ఇంకిది ఆపేస్తున్నాను. లేకుంటే ఇంకా ఇంకా చూసే కొద్దీ ఇంకెన్ని గుర్తొస్తాయో. First of all, I am telling to all of my viewers and subscribers and all of my relatives and all of my ఫ్రెండ్స్కి నేను చాలా చాలా thanks తెలియచేసుకుంటున్నాను.